కంది చెట్లకు పురుగులైతే లేవుగా. ఇంకో కందికాయ అవుతుందండి ఇప్పుడే. ఇంకో పూత అయితే పట్టింది. ఇంకో కందికాయ అయితే చిన్న చిన్నగా పట్టినాయి, ఇంకా గట్టిగా కాలేదు కానీ పల్చగా ఉంది. ఇక్కడ ఇక్కడ వచ్చి చూపిస్తే కనిపిస్తుంది. చూడండి, ఇగో పూత అయితే మస్తు వచ్చింది. అందరు కంది చేనులు ఎండిపోతుంటే మాదైతే ఇప్పుడు వస్తుందండి. ఇదే వెరైటీగా అంటే. ఇంకా పువ్వులు అయితే ఇట్లా అయినాయి, చిన్న చిన్నగా అయినాయి, పెద్దగా కాలేవు. ఇంకా వాటర్ లేక వీటికైతే కొంచెం పచ్చిమిర్చి అండి. నిన్న మొన్న అయితే చెట్లకు కొంచెం నీళ్ళు పెట్టక చెట్లు అయితే వాడు పట్టినాయి. మాకైతే తినమందం ఇంటి పూర్తికి అవుతాయండి. ఇవన్నీ పీకేస్తాడంట మా ఆయన, అందుకనే కొంచెం ఇదైనాయి కదా అంతా గుంపు గుంపులాగా. అందుకే లోపల లోపలనే ఉన్నాయి టమాటాలు అయితే తెంపిన నాలుగు. పువ్వులు చిన్న చిన్నగా వచ్చినాయి, కాకపోతే వీటిలకు నీళ్ళు లేకను మరెందుకో కానీ చిన్నగా అయినాయి, పెద్దగా కాలేవు. కంది చెట్లలో కనిపిస్తున్నానా అండి నేను? కనిపిస్తున్నానా? కామెంట్ చేయండి, కనిపిస్తున్నానా లేదా? ముందే పురుగులు అంటే భయం అండి. ఈ కంది చెట్లకి ఎక్కడ పురుగులు ఉన్నాయా అని భయం అవుతుంది. మిరపకాయలు అయితే తెంపుతున్నా. వంకాయ చూడండి ఇగో పెద్దగా అయ్యింది. రెండు రెండే ఉన్నాయి కదా వంకాయలు ఉన్నాయి.
అన్నీ జిబ్బు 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 గుంపు గుంపురుగా పెట్టిండు, పెట్టించిండు. పెద్ద పెద్ద అయితే బాగున్నాయి ఫ్రెష్గా, పురుగు అయితే లేదు వీటిలకు. వావ్, చూడండి ఎంత పెద్ద పెద్దగా వచ్చినాయో. మొన్న అయితే నాకు ఇవి కోస్తుంటే వీటిల్లో పురుగులు అయితే వచ్చినాయి కదండి. నాకు అప్పటి నుంచి ఇవి చేయాలంటేనే భయం. పిల్లలైతే వద్దు మమ్మీ అది మాత్రం చెయ్యకు అని చూసిండ్రు కదా వాళ్ళ కళ్ళతోని. ఇక చేసిందంటే మాత్రం తిననే తినరు, పురుగులు ఉండని లేకపోని తినరు. ఇంకా చూడండి ఫ్రెండ్స్, చెర్రీస్ చెర్రీస్ అండి ఇవి. చెర్రీస్ అంటే చెర్రీస్ లాంటి టమాటాలు బాగున్నాయి కదా. ఇవి కూడా చేసిండు చూడండి మా ఆయన, చిన్న చిన్న టమాటాలు బాగున్నాయి, కామెంట్ చేయండి. చిక్కుడుకాయ చెట్టు అయితే ఇంకా పూత పట్టిందండి, తెల్ల చిక్కుడుకాయ. ఇంకా కాపు అయితే రాలేదు, పూత పట్టింది ఇప్పుడే. పువ్వు, వంకాయలు, మిర్చి, టమాటా, చెర్రీస్ అన్నీ అండి. ఇంకా వేరే తోటలు ఉన్నాయి, అవి చూస్తా. ఇవి అయితే దీంట్లో చేస్తా. వేరే అందరూ ఇంకా మేము ఉండం కదా ఎప్పుడు చేను కాడ సరిగ్గా, ఇంకా వాళ్ళు వీళ్ళు తెంపుకపోతారు, అందుకనే ఇంకా తీసుకెళ్దామని. ఏమన్నా టమాటాలు వచ్చినాయా? టమాటాలు అయితే వేస్ట్ ఖరాబ్ అయిపోతున్నాయండి. ఎన్ని టమాటాలు అంటే అన్ని టమాటాలు భూమికి పడైతే ఖరాబ్ అవుతున్నాయి. ఇట్లా ఖరాబ్ అయితే ఎట్లా అనిపిస్తుంది కదా. పెద్ద పెద్ద టమాటాలు అన్నీ ఇట్లా భూమికి పడైతే ఖరాబ్ అవుతున్నాయండి. నీట్గా కనిపిస్తుంది. ఇంకో ఇట్లా కట్టినాం కాబట్టి ఇవేమో కొంచెం ఫ్రెష్గా ఉన్నాయి, ఖరాబ్ కాలేవు. ఇంకా భూమికి ఉన్నాయి అయితే ఇంకా ఖరాబ్ అయినాయండి. ఇంకా అవి అయితే ఇంకేం చేయలేము.
మా ఆయన అయితే కొంచెం చెట్లకైతే నీళ్ళు పెట్టకైతే కొంచెం తోట అయితే ఖరాబ్ చేసిండండి. ఇంకో ఎంత మంచి ఇట్లా నేను నేను కట్టినా అండి ఇవి, నేను కట్టినా కాబట్టి కొంచెము ఇవి ఫ్రెష్గా ఉన్నాయి, మంచిగా పెద్ద పెద్దగా. కింద ఉన్నాయి అయితే ఇగో ఇట్లా అయినాయి చూడండి, ఎన్ని పండ్లు ఎన్ని వేస్ట్. ఇగో మొత్తం ఖరాబ్ అయిపోయినాయి. ఇగో ఇవి మొత్తం ఇట్లా ఫ్రెష్గా ఉంటాయి చెట్లు. ఇట్లా కట్టి పెడితే పైకి ఉంటాయి కదా, భూమికి పడాయి కాబట్టి ఫ్రెష్గా ఉంటాయి. వీళ్ళు కట్టలేరు, పెద్ద పెద్దగా అయినాయి కట్టలేరు. ఇంకో మొత్తం భూమికి వడైతే ఖరాబ్ అయిపోయినాయి, ఇట్లా దెబ్బతింటాయి మొత్తం. ఎవరికన్నా ఇట్లా ఖరాబ్ అయ్యే బదులు ఎవరికన్నా ఇస్తే తిని ఈ తింటారు కదండి. వేస్ట్ ఖరాబ్ అయ్యే బదులు ఎవరికన్నా తెంపకపోయి ఇస్తే అరే ఇచ్చిండ్రు కదా అని అనుకుంటారు. వేస్ట్ ఇట్లా ఖరాబ్ అయితే బాగా అనిపించదు. ఇదైతే చిక్కుడుకాయ, నల్ల చిక్కుడుకాయ చిన్నగానే ఉంటుంది చెట్టు కానీ ఇగో కొంచెం తెప్పుందా ఇక్కడ అయితే దొడ్డు దొడ్డుగా అయింది. కాకపోతే ఇక్కడ పెయిన్ వచ్చింది. తీసుకు అక్కడ ఉన్నాయి ముందల తెంపుదంతా. పచ్చిమిర్చికి అయితే వాటర్ నీళ్ళు లే నీళ్ళు వెయ్యాలే పండు. ఇంగో మొత్తము వాడబట్టినట్లు అయినాయి చెట్లు అయితే. నీళ్ళు మంచిగా నీళ్ళు పెడితే అయితే బాగా కాస్తాయి. చాలు మన ఇంటికి ఇంకా మార్కెట్కు పెట్టే ఇంత ఇది లేకుండా మన ఇంటి మందం మన వెళ్ళినా బాగుంటుంది కదండి. ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ తీసుకపోతే అసలు మార్కెట్కు మళ్ళీ ఒక్క రూపాయి వస్తలేవు తెలుసా. కూరగాయలకైతే అంతగానం రేట్ అయిపోయింది. ఏం కూరగాయలు కొనాలన్నా ఆ కూరగాయలకు పెట్టే బదులు చికెన్ మటన్ తెచ్చుకొని తిన్నది బెస్ట్ అనిపిస్తుంది. అంతగానం రేటు. కొంచెం కొంచెం వేసుకున్నా కూడా ఇట్లా మన ఇంటి మందం వెళ్తుంది.
మా ఆయన అయితే ఇట్లా పెట్టిపిచ్చి అయితే మంచి పని చేసిండు. లేబర్ ఉండే లేబర్తో అయితే మొత్తం పెట్టిపిచ్చిండు ఇట్లా. ఇదొకటైతే మంచి పని చేసిందండి. అన్నీ మంచిగా చేస్తాడు కానీ ఆ కూరగాయలకైతే కొంచెం ఖర్చు తగ్గించిండు అన్నట్టు. ఫ్రెండ్స్ ఇన్ని అయితే వెళ్ళినాయి వంకాయలు, పుల్లవర్, పచ్చిమిర్చి, చిక్కుడుకాయ, టమాటాలు అయితే ఫుల్ వెళ్ళినాయి. ఇంకో ఇంకా పాలకూర అవి అయితే కూడా ఉన్నాయండి. ఇంకా కింద చూద్దాం ఆడేం దొరుకుతాయో. ఇంతగానం పెట్టిపించిండు మా ఆయన, చేస్తాడేమో. ఇట్లు పెట్టి చూడండి బాగా వచ్చింది పుదీనా, ఎంత పండింది. ఇంత పుదీనానే ఒక వనం వచ్చింది. ఇదంతా పుదీనానే. కూడా తెంపుకుంటా కొంచెం ఉంది ఇక్కడ, కొంచెం అక్కడ ఉంది ఉంది ఎక్కువ. వంకాయలు ఇవన్నీ తిన్నందుకు ఇంకో ఇట్లా వచ్చినాయండి. ఇవి ఉంటాయి భూమి టమాటా ఖరాబ్ ఇక్కడ కూడా అయినాయి టమాటాలు. ఇట్లా ప్లాన్ చేసిండు అక్కడ, అట్లందుకు ఇక్కడ ఇట్లా కట్టేసిండు. ఇవి బాగానే ఉన్నాయి. అక్కడ కూడా ఇంకా అన్ని కడతాడు. టమాటా అయితే కూడా ఇంకా బాగానే వచ్చినాయి. మొత్తం అయినాకేమో తినేసినాయి. ఇదే మా తోట అన్నీ మా తోటలు ఎట్లా కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.